మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అబ్బాయిలు అయితే నడుపుతున్నారు, చాలా మంది నడుపుతున్నారు కదా, వాళ్ళు చేయగలిగినప్పుడు మనం ఎందుకు చేయలేము?
Hi, I'm Prakash. ముందుగా మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. మహిళలు కేవలం వంటగదికే పరిమితం అవ్వకుండా మహిళలు ప్రస్తుత కాలంలో ఎన్నో సాధిస్తున్నారు. ప్రస్తుతం మనతోని ఎన్ చాలా మహిళలకి ఆదర్శంగా నిలిచిన కవిత గారు ఉన్నారు. పెద్ద వెహికల్స్ అంటే చాలా ఇష్టం ఉన్న కవిత గారు లారీలు, బస్సులు, ట్రాక్టర్లు నడుపుతూ ఉంటారు. వారు ఎందరో మహిళలకి ఆదర్శంగా నిలుస్తున్నారు. సో వారి మాటల్లో తెలుసుకుందాం. మీ పేరు?
నా పేరు కవిత, మాది కరీంనగర్ డిస్టిక్, నుస్తులాపూర్ స్వగ్రామం. టెన్త్, ఇంటర్, డిగ్రీ అన్నీ కూడా నేను కరీంనగర్లోనే చదువుకున్నా. తర్వాత డ్రైవింగ్ మీద ఇంట్రెస్ట్తోని డ్రైవింగ్ నేర్చుకుని ప్రస్తుతం లారీ డ్రైవింగ్ చేస్తున్నా.
సో మీకు ఈ హెవీ వెహికల్స్ నడపాలన్న ఆలోచన ఎప్పటి నుంచి వచ్చింది?
అంటే చిన్నప్పటి నుంచే నాకు వెహికల్స్ అంటే చాలా ఇష్టము నడపడం. ఫస్ట్ ఇంట్లో చిన్న ఎక్సెల్ ఉండే మా డాడీకి, తర్వాత ఆటో, ఇట్లా చిన్న చిన్న వెహికల్స్ నడుపుతుంటే ఇక దాని తర్వాత ఇంకా దానికన్నా పెద్దది, దానికన్నా పెద్దది, అట్లా ఇంట్రెస్ట్ పెరిగింది. అట్లా బస్సు, కారు, ఇప్పుడు లారీ ప్రజెంట్. అట్లా డ్రైవింగ్ మీద ఇంట్రెస్ట్తో నేర్చుకున్నా.
ఇప్పుడు మహిళలు హెవీ వెహికల్స్ నడుపుతుంటాయి, లారీ అయినా బస్సు అయినా, దూర ప్రయాణాలు చేసేటప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, పర్సనల్ ప్రాబ్లమ్స్. అప్పుడు మహిళలు ఎలా ఎలా ఎదుర్కోవాలి, వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు అవన్నీ ఓవర్కమ్ చేయొచ్చండి. ఏముంది, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా సెక్యూరిటీ, ఏ స్టేట్కి వెళ్ళినా మన స్టేట్లో అయినా సరే సెక్యూరిటీ పరంగా ఓకే. మహిళలకి అంత సెక్యూరిటీ లేదు అన్నట్టు ఏం లేదు. నాకైతే ఎక్కడ అంత రిస్కీ అని అయితే నాకేం అనిపించలేదు.
ఓకే, ఇట్లా హెవీ వెహికల్స్ నడుపుతున్నారు కదా, అంటే మీకు ఆ ఇంట్రెస్ట్తోనే నడపాలన్న ఆలోచన వచ్చింది కదా, మీకు ఎలాంటి ఛాలెంజెస్ ఏమైనా వచ్చాయా?
అంటే నేను ఫస్ట్ స్కూటీ, కార్ అవి నేర్చుకున్నప్పుడు అంతగానం నాకు ఎవరు ఏమనలేదు, ఇంట్లో కూడా ఏమనలేదు, బయట కూడా ఎవరు ఏమనలేదు. తర్వాత బస్సు డ్రైవింగ్ కోసం నేను వేరే దగ్గర నేర్చుకున్నా. అక్కడ మా కరీంనగర్ దగ్గరనే సిరిసిల్ల గవర్నమెంట్ డ్రైవింగ్ స్కూల్లో నేర్చుకున్నా. బస్సు డ్రైవింగ్ నేర్చుకున్న కాంచెల్లి ఇంకా జనాలు మాట్లాడుకోవడం స్టార్ట్ చేసారు. అయ్యో అమ్మాయి పెద్ద వెహికల్స్ నడుపుతుంది, అబ్బాయిలు లెక్క నడుపుతుంది, ఎక్కడికి పెడితే అటు వెళ్తుంది, అది ఇదని కొంచెం నెగటివ్, ఎక్కువ నెగటివ్గానే మాట్లాడేవాళ్ళు బయట. బట్ ఏంటి అంటే నేను ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను అవన్నీ ఏం పట్టించుకోలేదు. ఎవరేమనుకుంటే ఏంది, మనకి ఇంట్రెస్ట్ ఉన్న పని చేయడంలో తప్పేముంది అన్నట్టు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే సరిపోతుంది, బయట ఎవరేమనుకుంటే నాకేంది అన్నట్టు అట్లా మా అమ్మ మా డాడీని ఒప్పించి డ్రైవింగ్ నేర్చుకున్నాను నేను.
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఈ హెవీ వెహికల్స్ నడుపుతున్నారు?
ప్రజెంట్ అయితే నేను టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ అంటే ఫస్ట్ బస్సు డ్రైవింగ్ నేర్చుకున్న తర్వాత బస్సెస్, లారీ తర్వాత బస్ తర్వాత లారీ. బట్ ఏంటంటే అమ్మాయిని కదా, ఎవ్వరు ఎక్కువ అవకాశాలు ఇవ్వలేదు. అంటే నమ్మకం అనేది కుదరడానికి కొంచెం కాస్త టైం పడుతుంది కదా ఎవరికైనా. అబ్బాయిలు అంటే వేరు, అమ్మాయిలది కొంచెం టైం పడుతుంది కాబట్టి నాకు కొంచెం టైం పట్టింది. అంటే నాకు వెహికల్ నమ్మడానికి కానీ, నేను డ్రైవ్ చేస్తున్న కొన్ని వీడియోస్ వాళ్ళ వాళ్ళతో కొన్ని రోజులు తీసుకెళ్ళి అట్లా ఇప్పుడు కొద్దిగా నమ్మకం కుదిరింది డ్రైవింగ్ పైన. అంటే వాళ్ళకి, అంటే ఇప్పుడు డ్రైవర్ లారీ ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళకి అట్లా.
సో ఇప్పుడు మహిళలు హెవీ వెహికల్స్ నేర్చుకోవడానికి కొంచెం భయపడుతూ ఉంటారు. హెవీ వెహికల్స్ నేర్చుకోవడం ఈజీయేనా లేకపోతే కష్టమా?
ఈజీ అండి. అసలు ఇప్పుడు ఎంతమంది డ్రైవర్స్ నడుపుతున్నారో, అంటే అమ్మాయిలు నడపట్లేదు, అబ్బాయిలు అయితే నడుపుతున్నారు, చాలా మంది నడుపుతున్నారు కదా. వాళ్ళు చేయగలిగినప్పుడు మనం ఎందుకు చేయలేము? ఖచ్చితంగా చేయగలం. ఇప్పుడు నేను చేస్తున్నా కాబట్టి మీరు కూడా చేయగలుగుతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, మహిళలకి అమ్మాయిలకి చెప్తున్నా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే అది డ్రైవింగే కానీ ఇంకేదైనా కానీ మేము చేయలేము, మాతోని కాదు అనే విషయం ఫస్ట్ మనసులోకి వెళ్ళి తీసేయండి. నేను చేయగలుగుతున్నా, నేను నడపగలుగుతున్నా అంటే మీరు కూడా నడపగలుగుతారు. మీరు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఫేస్ చేయగలుగుతారు. మీలో ధైర్యం ఉంటే ఖచ్చితంగా ముందుకు రండి. అన్ని డ్రైవింగ్ అసలు డ్రైవింగ్ స్కూల్స్లలో అమ్మాయిలకు డ్రైవింగ్ నేర్పరు అని అనుకుంటారు, బట్ ఏంటంటే అంత రాంగ్. ఖచ్చితంగా మీరు ఏమైనా ఏదైనా దగ్గర ఉన్న డ్రైవింగ్ స్కూల్స్కి వెళ్ళి అడిగి అడగండి, ఖచ్చితంగా నేర్పిస్తారు. నేనైతే చెప్పేది అది అంతే.
ఓకే.